Nellore rural M L A కార్యాలయంలో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం సందర్భంగా మసీదుల వద్ద ఏర్పాట్లపై ముస్లిం మత పెద్దలు, సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. మున్సిపల్ శానిటరీ విభాగ అధికారులకు పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. శానిటేషన్, లైటింగ్ ఉండే విధంగా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే మా రూరల్ ప్రజలకి, అది హిందువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, క్రిస్టియన్లు కావచ్చు, ఎవరైనా కానీ మాకు దొరకటం, మేము ఏ జన్మలోనో లేకుంటే ఏ పుణ్యకార్యం చేసుకున్నామో అట్లాంటి మంచి వ్యక్తి మాకు ఎమ్మెల్యేగా దొరికారు.
మౌలానా ఇలియాస్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతాను.
ఎందుకంటే ఈ నెల్లూరు జిల్లాలో పది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఆ ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ ఎమ్మెల్యే గారు. ఇప్పుడు రంజాన్ గురించి చెప్పాలా, నిజంగా చెప్పాలంటే మా సమీభాయ్ ఉండేదంతా చెప్పిందో ఇంకా చెప్పేదానికి ఏం లేదు అక్కడ. ఏ ఆయన చెప్పింది మేము కూడా చెప్పాలా, ఏ దానికోసం ఆయన చెప్పేశారు. కానీ నేను ఒకటి కోరుతున్నాను, మన బారిషాహి దర్గాలో మనం అక్కడ ఈద్గా నమాజ్ సంవత్సరాల్లో రెండు సార్లు చదువుకుంటాం కాబట్టి మీరు అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారు. నిజంగా మీలాంటి మంచి వ్యక్తి మీ తమ్ముడు కూడా కావచ్చు, మీరు ఇద్దరు చేస్తున్న ఈ కృషికి ఎట్ట మన చంద్రబాబు నాయుడు గారు అమరావతికి పోలవరానికి ఆయన గట్ట బ్రాండ్, ఈ బారషాహి బ్రాండ్ ఎవరంటే మన శ్రీధర్ అన్న. వేరే ముస్లిం అయినా కూడా చేయలేడు అని అనుకుంటున్నాను నేను, ఈయన చేసినంత ఆ బారషాహి దర్గాకి అని నా, నా కోరిక. అందుకని మేము ఆయన మేము చెప్పక ముందనే నిన్ననే ఆ అన్ని అధికారులకి చెప్పేశాడు ఫోన్ చేసి. అది ప్రేమ, నిజమైన ప్రేమ అంటే మేము అడక్క ముందనే కొంతమందికి అడుగుతున్నా కూడా మీటింగ్లు ఏర్పాటు చేయలే. అది నాకు తెలుసు, ఎవరిని అడిగానో ఎవరికి చెప్పానో అది నాకు తెలుసు. అది దేవుడు చూసుకుంటారు, అది వేరే విషయం, పేర్లు ఎత్తాల్సిన అవసరం లేదు.
కూడా ఎమ్మెల్యే గారు ఒక వాయిస్ మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. రాబో రంజాన్ మాసం ప్రారంభమవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరికి మసీదులు కానీ, మసీదులు ఆ ప్రాంతాల్లో కానీ పారిశుద్ధ పనులు కానివ్వండి, లైట్లు అలాగే నీళ్ల సమస్య ఏమున్నా కూడా స్వయంగా నాకే ఫోన్ చేయండి, నిమిషాల్లో వాటిని పరిష్కరించి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిన వారం ముందు నుంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని.
మీకు ఐడియా ఉందా మీ డివిజన్లో ఎన్ని మసీదులు ఉన్నాయనేది? లిస్ట్ రాసుకున్నావు కదా, జాగ్రత్త. ఎట్టి పరిస్థితుల్లో శానిటేషన్ ఇష్యూ ఉండకూడదు. అది పన్నెండు, తర్వాత పదిహేడు, పదిహేడు
ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం.
పదిహేడు నుంచి ఎక్కడ దాకా మీరు?
పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు.
పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. జాగ్రత్త. ఇంకా లిస్ట్ రెడీగా ఉందా? ఓకే. ఇరవై రెండు నుంచి మీరు ఎక్కడి నుంచి ఎక్కడ దాకమ్మా?
ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు దాకా. మీకు లిస్ట్ ఉందా? ఆల్రెడీ ఒక పని చేయండి, రేపు ఒకసారి అన్ని మసీదులో రౌండ్ కొట్టండి, మసీదు కమిటీల దగ్గర పోండి, పోయి ఏంది మేమేం చేయగలుగుతాం వాళ్ళు అడగండి. వాళ్ళు అడిగే మన చేతుల్లో ఉంటే చేసేయండి, చేతుల్లో లేని అయితే ఈ అవకాశం లేదని చెప్పండి. తర్వాత ఇరవై ఐదు మీరు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు
చంద్రబాబు నీకు చెప్పాల్సిన అవసరంలా, అనుభవజ్ఞుడివి, జాగ్రత్తగా చూసుకో.
ఈవినింగ్ ఫ్రైడే చేపిస్తున్నాం.
రేపు ఒక రౌండ్ కొట్టేసి మొత్తం.
ఆల్రెడీ ఫ్రైడే ఫ్రైడే చేపిస్తున్నాం.
ఓకే ఓకే ఓకే. తర్వాత అక్కడి నుంచి
ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వరకు సురేంద్ర సార్, వాళ్ళ పాప బాగాలేదని హాస్పిటల్.
ఓకే, అది మెసేజ్ పాస్ ఆన్ చేయండి. జాగ్రత్త. అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే, ఏదో ఎమ్మెల్యే గారు చెప్పారులే, ముస్లిం మత పెద్దలు చెప్పారులే, సున్నం పోసేస్తే మా పని అయితే, ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి రంజాన్ మాసం కూడా మనకు పవిత్రమే, దాంట్లో ఏమనుమానం. కానీ ఈ రంజాన్ మాసం నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి, మీకు, నాకు, అధికారులందరూ కూడా జీవితంలో ఒక మరుపురాని జ్ఞాపకంగా మిగలబోతుంది. ఎందుకని చెప్తున్నానంటే, ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ జరగని విధంగా ఈ రంజాన్ మాసంలో మార్చి తొమ్మిది నుంచి పద్దెనిమిది లోపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు మూడు వందల రెండు చోట్ల శంకుస్థాపన జరగబోతున్నాయి. వాస్తవం చెప్పాలంటే నేను ఆ కార్యక్రమం అనుకున్నప్పటికీ నాకు సరైనటువంటి అవగాహన లేక రంజాన్ మాసం స్టార్ట్ అవుతుందని కూడా అనుకోలే. కానీ దేవుడి రాత ఏ విధంగా ఉంటుందంటే, ఆ రంజాన్ మాసంలో ఆ అద్భుత కార్యక్రమం చేపట్టాలి కాబట్టి ఆ డేట్లు నేను ముందే చెప్పడం జరిగింది. మార్చి తొమ్మిదో తారీఖున, ఒక్క మార్చి తొమ్మిదో తారీఖునే నూట ఐదు శంకుస్థాపనలు, అదేవిధంగా పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు, మొత్తం మూడు వందల రెండు శంకుస్థాపనలు. అయితే నా పద్ధతి ఏమిటంటే, శంకుస్థాపన అంటే టెంకాయ కొట్టడం, పోవటం, అయిపోయింది నా పని. దీనికి వ్యతిరేకం. టెంకాయ కొట్టానంటే టెంకాయ కొట్టిన పక్క నిమిషం పని స్టార్ట్ కావాల్సిందే, కాంట్రాక్ట్ అధికారులు చెప్పిన పని చేయాల్సిందే. ఇటీవల కాలంలో గత ఏడు నెలలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో, ఆ దేవుడి దయతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహ పార్టీ నాయకులు చేరు.
మేము కేవలం పాల్గొంటాం. స్థానిక ప్రజల చేతే టెంకాయలు కొట్టించి సాంప్రదాయ పద్ధతుల్లో వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం ప్రకారం స్థానిక ప్రజల చేతే ఆ యొక్క శంకుస్థాపన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతిరోజు కూడా రెగ్యులర్ గా ఫాలోఅప్ చేసి చెప్పిన మాట కట్టుబడి ఏ విధంగా మార్చి తొమ్మిదో తారీఖు నూట శంకుస్థాపన ప్రారంభించి మార్చి పద్దెనిమిదికి మూడు వందల రెండు శంకుస్థాపనలు చేస్తున్నామో అదేవిధంగా మే ఇరవయో తారీఖు లోపు ఎట్టి పరిస్థితులు ఆరు నూరైనా నూరారైనా కూడా ఆ యొక్క మూడు వందల రెండు కూడా ప్రారంభోత్సవాలు కూడా జరుగుతాయని చెప్పని నమ్మకంగా పూర్తి స్థాయిలో మాట ఇస్తున్నాం.
కూడా ఇలాగే ప్రభుత్వం తరఫున ముస్లింల పండుగలకు, ముఖ్యంగా రంజాన్ నెలలకు నెల ఎందు తర్వాత ఈద్గా ప్రత్యేక ప్రార్థన సందర్భంగా ఏర్పాట్లు చేస్తారని, ఇంతకుముందు కంటే ఇంకా మంచిగా చేస్తారని భావిస్తూ నాకు ఈ అవకాశం కల్పించడానికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయనకి చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పితే మేము ఏదో చెప్పినట్టు అవుతుంది, కానీ ఆయన చెప్పకుండా చేసేవాడు కాబట్టి మేము చెప్పాల్సిన అవసరం లేదు. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.